నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తుంది. అది ఎన్నికల హామీలో భాగంగా హామీ ఇచ్చింది మేనిఫెస్టోలో. ఆ హామీ ప్రకారం బస్సులో ప్రయాణం మహిళలకు ఫ్రీ అయింది. దీంతో ఆర్టీసీ బస్సుల్లో మహిళా ప్రయాణికుల రద్దీ పెరిగింది. దీంతో హైదరాబాద్ నగర శివారులో ఆర్టీసీ బస్సులు సరిపోవటం లేదు, మాకు ఇంకా కొన్ని బస్సు సర్వీసులు నడిపించండి అన్న విజ్ఞప్తులు ఎక్కువైపోయాయి. దీంతో ఆర్టీసీ ఏం చేసిందంటే అద్దె బస్సుల కోసం ఒక ప్రకటన వెంటనే రిలీజ్ చేసింది. ఏంటంటే మన ఈ మన ఆర్టీసీ ఎండి సజ్జనార్ చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే మన గ్రేటర్ హైదరాబాద్ జోన్లో టీఎస్ఆర్టీసీ నిర్వహణ కోసం అందుకు వీలుగా మెట్రో ఎక్స్ప్రెస్లు, సిటీ ఆర్డినరీ బస్సులు, సిటీ సిటీ సబర్బన్ బస్సులు హెయిర్ స్కీమ్ కింద ఎంటర్ప్రెన్యూర్స్ ఉంటే దరఖాస్తుకు ఆహ్వానించ మన దరఖాస్తులు చేసుకోవాలని సజ్జనార్ గారు ప్రకటించారు. సో మొత్తానికి ఫ్రీ బస్ పాస్ అంటే free sorry free bus service ఎవరికి? మహిళలకు. ఇది అటు ఆటో వాళ్ళనేమో ఆర్థికంగా ఇబ్బంది పెడుతుంది, ఇక ఆర్టీసీని బస్సులు కొదువతో ఇబ్బంది పడుతుంది. కాబట్టే సజ్జనార్ ఈ ప్రకటన విడుదల చేయడం జరిగింది.